ముందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు క్రైస్తవ ప్రపంచమంతా ఒక భయంకరమైనటువంటి ఆ పరిస్థితిలోకి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది. దీనికి కారణం ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక దైవ సేవకుని యొక్క మరణం ఒక సెన్సేషనల్ అయింది ఇది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఇది హత్య ప్రమాదమా అనేది చాలామంది విశ్లేషణ చేస్తున్నారు, చాలామంది దీని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. అయితే నేను ఒక విషయాన్ని మీ ముందు పెట్టాలని ఆశపడుతున్నాను. ఎందుకు అనంటే, నాకు చాలా బాధ కలిగించే ఒక విషయం ఏంటంటే, ఒక దైవ సేవకుని మరణం కొన్ని యూట్యూబ్ ఛానళ్ళకు, టీవీ ఛానళ్ళకి కాసులు పండిస్తుంది. భయంకరమైన లైకులు రావడం వల్ల, వ్యూస్ రావడం వల్ల ఒక దైవ సేవకుని మరణం మతోన్మాదుల యొక్క జీవితాల్లో ఎంతో ఆనందాన్ని కలిగిస్తూ ఉంది. ఒక దైవ సేవకుని మరణం వారి యొక్క కుటుంబానికి భయంకరమైన విషాదాన్ని మిగిల్చింది. కానీ నేను అంటున్నా, ఒక దైవ సేవకుని మరణం, చాలామంది అంటారు ఆయన కొంతమంది మందు తాగాడని, ఆయన డ్రైవింగ్ సరిగా చేయలేదని, రకరకాల కథనాలు, రకరకాల మాటలు పుట్టిస్తున్నారు. ఆయన ఏ విధంగా చనిపోయినా నేను ఒక్క విషయం చెప్తున్నా, ప్రవీణ్ ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం క్రైస్తవులందరూ కూడా ఐక్యం అవ్వడానికి స్ఫూర్తినిచ్చింది. ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. అంతకుముందు చాలా మందిరాల మీద దాడులు జరిగిన, సేవకుల మీద దాడులు జరిగినా ఎవరు స్పందించలేదు. కానీ ఆయన మరణం ఈరోజు క్రైస్తవులందరూ ఏకమై అందరూ ఐక్యం అవ్వడానికి ఎంతో స్ఫూర్తినిచ్చింది ఆయన మరణం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రవీణ్ పగడాల గారి మీద అనేకమైన నిందలు. ఇప్పటిదాకా ఆయన మరణం, ఆయన యొక్క మరణం మీద అనేకమైన పాటలు పాడారు, ఆయన్ని అవమానపరిచారు, రకరకాల మాటలు ఆయన మీద చెప్పారు. ఇప్పుడు ఆయన క్యారెక్టర్ మీద దెబ్బ కొడుతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన క్యారెక్టర్ మీద నిందలు వేస్తూ ఉన్నారు. అయితే నేను దేవుని వైపు నుండి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నా. అందరూ మనకి ఈ లోకంలో న్యాయం జరుగుతుందా, న్యాయం జరగదా అనేది పక్కన పెట్టండి.
ఆయనకి న్యాయం జరిగినా జరగపోయినా ఈ లోకంలో దేవుడు అనేవాడు ఉన్నాడు. ఆయన ఏ విధంగా న్యాయం చేస్తాడో నేను ఒక విషయాన్ని మీ ముందు పెట్టాలనుకుంటున్నాను. చాలామంది ఆయన మందు తాగాడని, లేదా రకరకాల కారణాలు, రకరకాల విధానాలు, ఆయన క్యారెక్టర్ గురించి, ఆయన విధానాన్ని గురించి లేనిపోని వార్తలన్నీ కూడా ఎవడిష్టం వచ్చినట్టు వాళ్ళు రకరకాల కథనాలన్నీ అల్లేసుకుంటున్నారు. చాలా రకరకాల విధానాలన్నీ కూడా అల్లేసుకుని యూట్యూబ్లో పెడుతున్నారు. ప్రియులారా, మన దేవుడు శాంతిని కోరుకునేవాడు. నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నాను అన్నాడు. క్రైస్తవులు ఎవరు కూడా ఉద్యమాలు చేసేవారు కాదు, ఎవరికి హాని తలపెట్టేవారు కాదు. అయితే విచారణ గురించి ఆ దైవ సేవకుని యొక్క మరణం ఎలా జరిగింది, ఒకవేళ నిజంగా ఆయన్ని హత్య చేస్తే దేవుడు ఎలాంటి విచారణ చేస్తాడు అనే దాన్ని నేను మీ ముందు పెట్టాలని ఆశపడుతున్నాను. బైబిల్ గ్రంథములో నుంచి నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయం ఒకటో వచనము నుండి మనం చూస్తే, దేవుడు ఇస్రాయేలీలకి ధర్మశాస్త్రాన్ని ఇస్తూ ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసా? లేని వార్తను పుట్టించకూడదు, అన్యాయపు సాక్ష్యములను పలుకుటకై దుష్టునితో నువ్వు కలియకూడదు. చాలా అద్భుతమైన మాట. లేని వార్తను పుట్టించకూడదు, అన్యాయపు సాక్ష్యములను పలుకుటకై దుష్టునితో నువ్వు కలవ కలవకూడదు. అంటే ఎవడైతే లేని వార్తలు పుట్టించి, ఒక దైవ సేవకునే కాదు, ఎవరి గురించి అయినా కూడా, ఈరోజు ప్రవీణ్ పగడాల గురించి గురించే కాదు, ఏ వ్యక్తి మీద అయినా లేని వార్తను పుట్టించి ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు కల్పితాలు చేసి వీడియోలు మిక్సింగ్ చేసి ఒక దైవ సేవకుడిని బాధ పెట్టాలనుకుంటే, దుష్టునితో నువ్వు చేతులు కలిపి ఒకవేళ క్రైస్తవ్యాన్ని అవమానపరచాలి అని అనుకుంటే దేవుడు ఏమంటున్నాడో మనం చదువుదాం. దుష్కార్యము జరిగించుటకై సమూహమును వెంబడించవద్దు. ఎవడైతే దుష్కార్యమును చేయడానికి ఒక సమూహాన్ని, అంటే కొంతమంది గ్యాంగ్ని ఏర్పాటు చేసుకుని లేదా కొన్ని కమిటీల కింద ఏర్పడి దుష్కార్యాన్ని ఎవరైతే జరిగిస్తారో, దుష్కార్యమును జరిగించుటకై సమూహమును వెంబడించవద్దు. న్యాయమును త్రిప్పివేయుటకు సమూహముతో చేరి వ్యాజ్యములో సాక్ష్యము పలుకకూడదు. అంటే న్యాయాన్ని త్రిప్పకూడదని బైబిల్ గ్రంథం మాట్లాడుతుంది. పిల్లరా, దేవుని యొక్క వాక్యాన్ని కనుక మనం పరిశీలన చేస్తే ఎప్పుడైనా కూడా న్యాయాన్ని త్రిప్పివేయకూడదు. ఒకవేళ డబ్బిచ్చి పగడాల ప్రవీణ్ గారిది హత్య కాదు అనో లేకపోతే వేరేదో అని చెప్పి ప్రియులరా అవమానపరచొచ్చేమో. కానీ దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఏమని మాట్లాడుతుందనంటే, ఎవరైనా కూడా అబద్ధ సాక్ష్యాన్ని పలకడం కొరకు న్యాయాన్ని త్రిప్పివేయాలనుకుంటే పైనుంచి దేవుడు చూస్తున్నాడు, ఆయన ఊరుకోడు. ఎందుకనంటే నిన్ను ఎవరు చూడలేదేమో అనుకుంటున్నావేమో, కానీ దేవుడు చూస్తాడు. ఒకవేళ న్యాయాన్ని త్రిప్పేయాలనుకున్నా కూడా ప్రతిదాన్ని దేవుడు విచారణ చేస్తున్నాడు. ఎలా విచారణ చేస్తున్నాడో, ఆ విచారణ చేసిన తర్వాత దేవుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటాడో నేను మీ ముందు పెడతా. బైబిల్ గ్రంథములో నుంచి ఒక విషయాన్ని మీ ముందు పెడతాను చూడండి. బైబిల్ గ్రంథములో దినవృత్తాంతాల రెండవ గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై రెండవ వచనం నుండి నేను చదువుతున్నాను. ఈ ప్రకారం రాజైన యోవాషు జెకర్యా తండ్రి అయినటువంటి యెహోయాదా తనకు చేసిన ఉపకారమును మరిచిన వాడై అతని కుమారుని చంపించెను. అతడు చనిపోవునప్పుడు యెహోవా దీనిని దృష్టించి దీని విచారణలోనికి తెచ్చునుగాక నేను. అంటే యోవాషు జెకర్యా తండ్రి అయినటువంటి యెహోయాదా తనకు చేసిన ఉపకారమును మర్చిపోయి తన కొడుకైన జకర్యాని చంపించాడు. అప్పుడు జెకర్యా చనిపోతూ ఏమన్నాడంటే, యెహోవా దీనిని దృష్టించి విచారణలోనికి తీసుకురమ్మన్నాడు. అంటే ఈ లోకంలో ఎక్కడ మనకి న్యాయం దొరకదు. ఎందుకనంటే న్యాయం కంటే న్యాయాన్ని త్రిప్పివేసేవాళ్ళు ఎక్కువ. ఎందుకనంటే న్యాయం త్రిప్పివేయబడటానికి డబ్బు ప్రధానం. చాలామంది డబ్బుతో న్యాయాన్ని త్రిప్పేస్తున్నారు. అందుకనే జెకర్యా, ప్రభువా నేను చనిపోతున్నాను, దయచేసి దీన్ని దృష్టించి నన్ను చంపిన వారిని విచారణలోనికి తీసుకురమ్మన్నాడు. ఆ మాట విన్న దేవుడు ఆ సంవత్సరంలోనే విచారణ చేశాడట. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ఇరవై మూడవ వచనం, ఆ సంవత్సరమందు సిరియా సైన్యము యోవాషు మీదకు వచ్చెను. వారు యూదాదేశం మీదకిని యెరూషలేము మీదకిని వచ్చి శేషము లేకుండా జనుల అధిపతులందరినీ హతము చేసి తాము పట్టుకున్న కొల్ల సొమ్మంతయు దమస్కు రాజునద్దకు పంపిరి. సిరియన్లు చిన్నదండుతో వచ్చినను యూదావారు తమ పితరుల దేవుడైన యెహోవాను విసర్జించుటకై యెహోవా వారి చేతికి అతి విస్తారమైన ఆ సైన్యమును అప్పగింపగా యోవాషుకు శిక్ష కలిగెను. వారు యోవాషును విడిచిపోయినప్పుడు అతడు మిక్కిలి రోగి అయి ఉండెను. అప్పుడు యాజకుడైన యెహోయాదా కుమారుల ప్రాణహత్య దోషము నిమిత్తము అతని సేవకులు అతని మీద కుట్ర చేసి అతని పడకల మీద ఉండగా అతను చంపిరి. అంటే యోవాషు యొక్క ఇక్కడ యాజకుడైన యెహోయాదా కుమారుల యొక్క ప్రాణహత్య యోవాషు మీదకు వచ్చేలాగా చేశాడు. ఎందుకంటే అతడు చనిపోవచ్చు, విచారణ చేయమని అడిగాడు దేవుని. ఆ సంవత్సరమే దేవుడు విచారణ చేసి వారిని చంపినందుకు ఆ దోషము వారి మీద తీసుకొచ్చి వారినే దేవుడు చంపించేశాడట. పిల్లరా, ఈరోజు ఒక విషయం చెబుతున్నాను, దేవుడు ఖచ్చితంగా విచారణ చేస్తాడు. ఈరోజు ప్రవీణ్ పగడాల గారి గురించి నేనేమి చెప్పను, ఎందుకనంటే న్యాయాన్యాయాలు తీర్చేది దేవుడు. కానీ ఒక విషయం చెప్తున్నా, ఆయన బ్రతికినన్న కాలాలు ఎంతో అద్భుతమైన సేవ చేశాడు. ఆయన క్యారెక్టర్ గురించి మాట్లాడడానికి మనం ఎవరం కూడా మాట్లాడకూడదు. ఎందుకనంటే ఒకని క్యారెక్టర్ని నిందించడానికి నీ క్యారెక్టర్ ఎలాంటిదో నువ్వు చూసుకోవాలి. ఎదుటివాడి యొక్క క్యారెక్టర్ని ఎప్పుడు కూడా మనం తక్కువ చేసి మాట్లాడకూడదు. పిల్లరా, మీరు బాగా గమనించండి. ఎందుకనంటే విమర్శించేవాడు దేవుడు, మనం కాదు. దేవుడు విమర్శిస్తాడు. ఒకవేళ ఆయన తప్పు చేస్తే దేవుడు విచారణ చేస్తాడు. కానీ ఆయన తప్పు చేయకుండా లేని వార్తను పుట్టించి ఆయన మీద నిందలు వేసావా, ఆ దోష శిక్ష నీ మీదకు వస్తుందని దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై మూడవ అధ్యాయము ఏడవ వచనం గనక మనం చూస్తే, అబద్ధమునకు దూరంగా నుండుము, నిరపరాధి అయిన నిరపరాధినైనను నీతిమంతునైనను చంపకూడదు. చాలా అద్భుతమైన మాట. అబద్ధమునకు దూరంగా నుండుము, నిరపరాధినైనను నీతిమంతునైనను చంపకూడదు, నేను దుష్టుని నిర్దోషిగా ఎంచను. దేవుడు అంటున్నాడు, ఎవడైతే దుష్టత్వం చేశాడో వాడు నిర్దోషిగా ఎంచను. లంచము తీసుకొనకూడదు, లంచము దృష్టి గలవానికి గుడ్డితనము కలగజేసి నీతిమంతుల మాటలకు అపార్థమును కలుగు చేయును. ఎక్కడైతే లంచం ఉంటుందో అక్కడ చాలా అపార్థాలు వచ్చేస్తాయి. అంటే సత్యాన్ని అసత్యంగా, అసత్యాన్ని సత్యంగా మలుస్తారు. ఒకవేళ నీ డబ్బుతో సత్యాన్ని అసత్యంగా నువ్వు మార్చొచ్చేమో, కానీ పైనుంచి దేవుడు విచారణ చేస్తాడు. దేవుడు నిర్దోషిని దోషిగా ఎంచడు, దోషిని నిర్దోషిగా ఎంచడు. ఆయనకు అన్నీ తెలుసు. కాబట్టి ఈరోజు ఒక దైవ సేవకుడిగా ప్రవీణ్ పగడాల గారికి నా సంతాపాన్ని తెలియచేస్తూ, దేవుడు ఈ మరణమును విచారణలోనికి తేవాలని దేవునికి ప్రార్థన చేస్తున్నాను. ఎందుకనంటే ఒకవేళ దీని మీద ఎవరైనా దుష్టులు ఉంటే, ఆయన మరణానికి ఎవరైనా కారకులై ఉంటే దేవుడు వారిని విచారణలోనికి తెచ్చునుగాక. ఖచ్చితంగా దేవుడు విచారణలోకి తెస్తాడు. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, మీరెవరూ కూడా ఆందోళన చెందవద్దు. మనం అందరినీ ప్రేమిద్దాం, అందరి కొరకు ప్రార్థన చేద్దాం. మనము ఆవేశంతో మాట్లాడకూడదు. దేవుడు మనకి నేర్పించింది ప్రేమ. ప్రేమతోనే అందరికీ సమాధానం చెబుదాం. ప్రేమే ప్రపంచాన్ని జయిస్తుంది. ఎందుకంటే మన దేవుడు మాట్లాడే దేవుడు, చూచుచున్న దేవుడని ఆయనకి రాయబడింది ఆయన గురించి. కనుక ప్రతి దాన్ని కూడా దేవుడు విచారణలోకి తెస్తాడు. ఒకవేళ ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం హత్య అయితే ఖచ్చితంగా దేవుడు దాన్ని విచారణలో తీసుకొస్తాడు. ఈ పాపం ఎవరైతే చేశారో దానికి సంబంధించిన దోష శిక్ష వారి మీదకి ఖచ్చితంగా వస్తుంది. కనుక వారి కుటుంబం కొరకు మనం ప్రార్థన చేద్దాం. కానీ ఒక్క విషయం చెప్తున్నాను, ఆయన మరణం ద్వారా క్రైస్తవులందరూ ఐక్యమయ్యారు. ఈ ఐక్యత చివరి వరకు కొనసాగాలి. క్రైస్తవులందరూ ఐక్యత కలిగి దేవునిలో ఉండాలి. కనుక సహోదరులందరూ కూడా ఐక్యత కలిగి, మనమందరం కూడా ప్రార్థనలో ఐక్యత కలిగి, దేవుని వాక్యాన్ని బోధించడంలో ఐక్యత కలిగి, దేవుని ప్రేమలో ఐక్యత కలిగి మనం జీవిద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.